పరమ పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంపై విష ప్రచారం చేయడం తగదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ధ్వజమెత్తారు. రాజకీయ లబ్ధి కోసమే కూటమి నేతలు వైసీపీపై బురద జల్లుతున్నారని ఆరోపించారు. చంద్రబాబు ప్రభుత్వం చేసింది చెప్పుకోలేక ప్రజలను మభ్యపెడుతుందని మండిపడ్డారు. ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో వైసీపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం గదబవలస గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్పశ్రీవాణి నేతృత్వంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుపతి లడ్డూపై మాట్లాడిన వ్యాఖ్యలు దురదృష్టకరమన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన విఫలమైంది కాబట్టి తిరుపతి లడ్డూపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలని వెంకటేశ్వర స్వామికి పూజలు నిర్వహించామన్నారు. కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా తిరుపతి లడ్డూ విశిష్టత పోయే విధంగా చంద్రబాబు వ్యాఖ్యలు ఉన్నాయని మండిపడ్డారు. రాష్ట్రంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి గొడవలు సృష్టించే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారని పుష్పశ్రీవాణి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుపతి దర్శనానికి వెళ్లాలంటే డిక్లరేషన్ ఇవ్వాలని కూటమి నాయకులు కోరడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.